హాయ్ వివర్స్, అందరికీ నమస్కారం. కద్రి లక్ష్మీ నరసింహస్వామి శేషవాహన అలంకారం పూర్తి చేసుకొని తిరువీధుల్లో తిరగడానికి ప్రయాణం అవుతున్నారు. ముందు వీడియోలో స్వామివారిని స్వామివాళ్ళు ఏ విధంగా సిద్ధం చేశారో వీడియో చూడండి. ఇప్పుడు శేషవాహనం గురించి మనం తెలుసుకుందాం.
కాలసాక్షి స్వరూపుడైన ఆదిశేషుడు ఈరోజు శ్రీ ఖాద్రి నృసింహుడికి శేష తల్పుడై ఆదిశేష వాహనమై దర్శనమిస్తాడు. ఆదిశేష వాహన దర్శనం. ఆదిశేషుడు శ్రీ వైకుంఠపుర నివాసుడి శయనస్థానం. శేష అనగా సంతులనం. శేషతల్పంపై శ్రీ మహావిష్ణువు నిద్రించిన సమయాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్న సంకేతం. శ్రీ వైకుంఠంలోని నిత్యసూరులలో శేషుడు అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంటాడు. శ్రీ మహావిష్ణువుకు క్షీరసాగరంలో పడకగా, ఆసనంగా, గొడుగు వంటి అన్ని రకాల భోగోపకరణాలుగా సేవ చేసే భాగ్యశాలి. అన్ని యుగాల్లోనూ ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువును సేవించాడు. వైకుంఠంలో ఆదిశేషుడిగా, త్రేతాయుగంలో లక్ష్మణుడిగా, ద్వాపరయుగంలో బలరాముడిగా అవతరించాడు. కర్మశేషం వల్ల జీవి అనేక జన్మలు పొందుతాడు. భక్తి ద్వారా విశిష్టమైన నిష్కళంక భక్తిని పొందినప్పుడే ముక్తి పొందుతాడు. పురాణాల ప్రకారం తూర్పుకు అనంతుడు దిక్పాలకులుగా ఉంటారు. శేషవాహన దర్శనం వల్ల వంశవృద్ధి, మోక్ష ప్రాప్తికి దోహదం చేస్తుంది. శేషవాహనం దాస్యభక్తి యొక్క నిదర్శనం. భక్తితో పశుత్వం తొలగి మానవత్వం.